Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి వెనీలా స్పాంజ్ కేక్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేయించబోతున్నాను. నేను చెప్పినట్లుగా మీరు చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా వెనీలా స్పాంజ్ కేక్ అనేది తయారవుతుంది. వెనీలా స్పాంజ్ కేక్ బ్యాటర్ని మనము మిక్సీ జార్లో వేసేసుకొని రెడీ చేసుకుంటామండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో మనము బీటర్ కానీ ఏమీ యూజ్ చేయట్లేదు. పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చేయించబోతున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకి ఒక స్ట్రైనర్ని కానీ లేకుంటే జల్లెడని కానీ పెట్టేసుకొని ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఇలాగ మైదా పిండిని తీసుకున్నాక ఒక వన్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసేసుకోండి. ఇలాగా వేసేసుకున్నాక బాగా జల్లించేసుకోవాలండి. ఇలాగ జల్లించుకోవటం వల్ల మనకి కేక్ అనేది చాలా ప్లఫీగా వస్తుంది. ఇలాగ పిండినంతా జల్లి చేసుకొని వేస్ట్ అంతా పడేసేయండి. ఇప్పుడు ఈ గిన్నెని మనము పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక హాఫ్ కప్ వరకు పంచదారను వేసేసుకోండి. నెక్స్ట్ పంచదారను వేసేసి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలాగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ అయితే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు కరిగించుకొని పెట్టుకున్న బటర్ని వేసుకోండి. బటర్ ప్లేస్లో మీరు ఫ్లేవర్లెస్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. అంటే sunflower oil, rice bran oil అయినా యూజ్ చేయొచ్చు. గ్రౌండ్నట్ ఆయిల్ మాత్రం యూజ్ చేయొద్దు. నెక్స్ట్ ఇందులోకి త్రీ ఎగ్స్ని అయితే నేను ఇలాగా ఒక బౌల్లోకి తీసుకొని అయితే వేసుకున్నానండి. మీరు అదే ఎగ్లెస్ కనుక కేక్ చేసుకోవాలనుకుంటే కనుక ఎగ్స్ ప్లేస్లో మీరు కొంచెం పుల్లటి పెరుగు లేదా లేకుంటే ఫ్రెష్గా ఉన్న పెరుగైనా తీసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండేసుకోవచ్చు. అలాగైనా కేక్ చాలా ప్లఫీగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి నేను త్రీ ఎగ్స్ వరకు తీసుకున్నాను కాబట్టి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ని అయితే యూజ్ చేస్తున్నానండి. మీరు అదే రెండు ఎగ్స్ని కనుక తీసుకుంటే కనుక ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మిల్క్ని యాడ్ చేసేసి ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. వెనీలా ఎసెన్స్ వేసుకోవటం వల్ల మనకి ఎగ్ అనేది స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వరకు మిక్సీ పట్టుకోవాలండి. ఆపుకుంటూ ఆపుకుంటూ వన్ ఆర్ టూ మినిట్స్ వరకు మిక్సీ పట్టేసుకుంటే ఇలాగ క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. పర్ఫెక్ట్గా ఇలాగ బీటర్ లేకుండా కూడా మిక్సీ జార్లో ఇలాగ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బీట్ చేసేసుకొని ఇప్పుడు మనము రెడీ చేసుకొని పెట్టుకున్న మైదా పిండిలోకి అయితే ఈ క్రీమీ టెక్స్చర్ ఎగ్ బ్యాటర్ని వేసేసుకొని బాగా విస్కర్తో కానీ లేకుంటే స్పాచులర్తో కానీ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీరు స్పాచులర్ యూజ్ చేస్తే కనుక కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో యూజ్ చేయాలి. ఇలాగా విస్కర్తో యూజ్ చేస్తే కనుక వన్ డైరెక్షన్లోనే బాగా మొత్తం బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎలాంటి పిండి ముద్దలు అనేది ఉండకూడదండి. ఇలాగా వీడియోలో క్లిప్లో చూసినట్లుగా ఎలాంటి పిండి ముద్దలు లేకుండా విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు బాగా బీట్ చేసుకోవడం వల్ల కేక్ అనేది మంచి స్పాంజీగా ప్లఫీగా అయితే వస్తుందండి. చూడండి, ఇలాగా మిక్స్ చేసేసుకున్నాక కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. అలా వస్తేనే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మీకు కొంచెం పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉంటే కనుక ఒక one or two tablespoons వరకు పాలను వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి నేను ఒక అల్యూమినియం ట్రేని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ట్రేకి నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ని కానీ లేకుంటే నెయ్యిని కానీ యాడ్ చేసేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కనుక కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసుకొని బటర్ పేపర్ను అయితే వేసేసుకోవచ్చు. ఇలాగా నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి నేను ఇలాగా నెయ్యిని అప్లై చేసేసుకొని ఇలాగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని కానీ లేకుంటే గోధుమ పిండిని కానీ వేసేసుకొని ఇలాగ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలాగా పిండిని స్ప్రెడ్ చేసుకోవటం వల్ల మనం కేక్ అనేది బేక్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ అడుగున మాడిపోకుండా మంచిగా కలర్గా బాగా వస్తుందండి. చూడండి, ఇలాగా సైడ్న ట్రే అంతా బాగా పిండి అంతా పట్టేలాగా బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలాగా స్ప్రెడ్ చేసేసుకొని మిగిలిపోయిన పౌడర్ని పక్కన పెట్టేసి ఇలాగా ట్రేని అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము మిక్స్ చేసుకొని పెట్టుకున్న కేక్ బ్యాటర్ని కూడా వేసేసుకోవాలి. ఇలాగా చూడండి, చూస్తుంటేనే మీకు క్రీమీ టెక్స్చర్గా ఉంది. అలా ఉంటేనే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుంది, స్పాంజీగా ప్లఫీగా. ఇలాగా ప్యాన్ అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇలాగా డిప్ చేసుకోవాలండి. ఇలాగ డిప్ చేసుకోవడం వల్ల లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి ఏమన్నా ఉంటే కనుక అవి పోయి మనకి కేక్ అనేది బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ కేక్ ట్రేని పక్కన పెట్టేసి ఇప్పుడు టెన్ మినిట్స్ పాటు నేను ముందుగానే ప్రీహీట్ చేసుకున్నానండి. ముందుగా ఒక గిన్నెని పెట్టేసుకొని లేకుంటే ప్యాన్ పెట్టేసుకొని ఇలా అడుగున ఒక లేయర్ వరకు సాల్ట్ని కానీ లేకుంటే శాండ్ కానీ వేసేసుకొని ఇలాగ స్టాండ్ వేసి పెట్టుకున్నానండి. మీ దగ్గర ఇలాంటి స్టాండ్ కనుక లేకపోతే ఏదైనా పల్చటి గిన్నె కానీ లేకుంటే పల్చటి ప్లేట్ అయినా పెట్టేసుకొని ఈ స్టాండ్ మీద మనము రెడీ చేసుకొని పెట్టుకున్న కేక్ టిన్నుని కూడా పెట్టేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఆవిరిపోకుండా ఏదైనా చిన్న రోల్ని కానీ లేకుంటే బరువుగా ఉన్న గిన్నెని కానీ పెట్టేసి twenty to twenty five minutes లేదా థర్టీ మినిట్స్ వరకు కేక్ని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బేక్ చేసుకోవాలండి. చూడండి, నేను థర్టీ మినిట్స్ తర్వాత నేను మూత తీసైతే చూపిస్తున్నాను మీకు. థర్టీ మినిట్స్ తర్వాత నాకు కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. ఇలాగా కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నైఫ్తో కానీ లేకుంటే ఇలాగా టూత్ పిక్తో కానీ అడుగున వరకు ఇలాగా గుచ్చి చూస్తే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. ఇలాగా గుచ్చుకొని చూసుకోగానే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుందండి. మీకు ఏదైనా తడి కనుక అనిపిస్తే ఒక ఫైవ్ మినిట్స్ బేక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కేక్ టిన్ని తీసేసి గిన్నెలో నుంచి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిపోయాకనే మనకి కేక్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. నేను చల్లారిపోయాక ఇలా సైడ్న ఎడ్జెస్ అన్నిటిని నైఫ్తో లూజ్ చేసేసుకుంటున్నాను. ఇలాగా ఎడ్జెస్ అన్నిటిని లూజ్ చేసేసుకున్నాక ఇప్పుడు పైన ప్లేట్ని కానీ లేకుంటే బౌల్ని కానీ పెట్టేసి ఇలాగా ఉల్టా తిప్పేసుకోవాలండి. ఇలాగ ఉల్టా తిప్పేసుకొని ఇప్పుడు ఇలాగా ఒకసారి చేత్తో ఇలాగా గట్టిగా ఒకసారి రెండు మూడు సార్లు డిప్ చేసేస్తే కనుక కేక్ అనేది వెంటనే ఊడైతే వస్తుందండి. చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది నాకు కేకు. అడుగున కూడా మాడిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. కేక్ అయితే చాలా చాలా బాగా టేస్టీగా వచ్చింది అండ్ చాలా ప్లఫీగా స్పాంజీగా అయితే వచ్చిందండి. ఇప్పుడు నేను ఈ కేక్ని అయితే మీకు కట్ చేసి అయితే చూపిస్తాను. చూడండి, ఒక్కసారి వీడియో క్లిప్లో చూపిస్తున్నాను.
చాలా చాలా బాగా వచ్చిందండి. పర్ఫెక్ట్గా ఎలాంటి బీటర్ యూజ్ చేయకుండా, ఎలాంటి ఓవెన్ యూజ్ చేయకుండా ఇంట్లోనే స్టవ్ మీద మిక్సీ యూజ్ చేసి వెనీలా స్పాంజ్ కేక్ని అయితే రెడీ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ ఒక్క కేక్ రెడీ చేసుకొని పెట్టుకుంటే చాలండి. మనము బర్త్డే పార్టీస్ కానీ, న్యూ ఇయర్ కానీ, క్రిస్మస్ ఫెస్టివల్స్ కానీ ఎప్పుడైనా ఇలాగా కేక్ని రెడీ చేసేసుకొని పైన డెకరేషన్ చేసేసుకుంటే మనకి ఇంట్లోనే వెనీలా స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా సింపుల్గా వెనీలా స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.